హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు ఏదో మెడిసిన్ రివ్యూ గురించి ఎప్పుడైతుంది. ఈరోజు ఏంటంటే, జనరల్గా ఒక కామన్ మ్యాన్కు నార్మల్గా ఫీవర్ వస్తే తను ఏం చేస్తాడు, ఎటువంటి టాబ్లెట్లు తీసుకోవచ్చు అనేది ఎలా తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్లైమర్ వచ్చేసి, this information only for educational purpose, అంటే మెడిసిన్ పైన అవగాహన కొరకే చెప్పడం జరిగింది. డైరెక్ట్గా యూజ్ చేయకండి, డాక్టర్ సలహా మేరకు ఉపయోగించగలరు. Okay friends, first of all ఏంటంటే, ఒక కామన్గా ఒక అడాల్ట్ అంటే ఒక ట్వంటీ ఇయర్స్ దాటిన ఒక పర్సన్కు ఫీవర్ వచ్చినట్లయితే తను ఏం చేస్తాడు? ఫీవర్ లైట్గా బాడీ పెయిన్స్ ఉంటాయి. ఫీవర్ వస్తే వస్తే ఏంటంటే డైరెక్ట్గా మెడికల్ షాప్ కావచ్చు, ఏదైనా చిన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక పారాసెటమాల్ సిక్స్ ఫిఫ్టీ ఎంజీ, కామన్గా బ్రాండ్ నేమ్ వచ్చేసి డోలో తీసుకుంటారు ఎక్కువ మంది. డోలో ట్యాబ్లెట్ తీసుకుంటారు. దాన్ని ఒకవేళ ఫీవర్ బాగున్నట్లయితే పొద్దున, మధ్యాహ్నం, నైట్ త్రీ టైమ్స్ వరకు యూజ్ చేస్తారు. ఒకవేళ ఎక్కువ ఉన్నట్లయితే సిక్స్ అవర్స్కి ఒకసారి ఒక వన్ డే వరకు యూజ్ చేయడం జరుగుతుంది. అయినా ఒకవేళ ఫీవర్ కంట్రోల్ కానట్లయితే తను ఏం చేస్తారు? ఒక జనరల్ ఫిజిషియన్ కావచ్చు, ఎండి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా పరిస్థితి ఉంది డాక్టర్ అంటే, వాళ్ళు ఏం చేస్తారంటే, ఓకే వన్ డే నుంచి వస్తుంది, ఏమన్నా సిమ్టమ్స్ చూస్తారు, చలి పెట్టడం కానీ, ఇంకేదైనా అదర్ కాంప్లికేషన్స్ ఉండడం, ఏదైనా హెడేక్ ఎక్కువగా ఉండడం, నైట్ టైం ఎక్కువ వస్తుందా లేకపోతే డే టైం ఎక్కువగా వస్తుందా, ఆన్ ఆఫ్ ఫీవర్ ఏమైనా ఉందా, ఇవన్నీ టెస్ట్ చేస్తారు. అంటే అడుగుతారు. ప్రైమరీ ఎగ్జామినేషన్ చేసి ఓకే నార్మల్గా ఉందంటే ఒకసారి బ్లడ్ రిపోర్ట్, సిబిపి మరియు వైడల్ ఇతర ఆ టెస్టులు అనేది రాయడం జరుగుతుంది. దానిలో ఏదైనా నార్మల్గా వైడల్ ఉండడం, లేకపోతే ఏదైనా మలేరియానా, డెంగ్యూ ఫీవరా అనేది ఐడెంటిఫై, ఏది ఐడెంటిఫై కాలేదు, నార్మల్ ఉన్నట్లయితే ఒక dolo six fifty టాబ్లెట్ మరియు దానికి తోడు ఒక యాంటీబయాటిక్, అంటే నార్మల్గా సెఫిక్సిమ్ కావచ్చు, సెఫడాక్సిన్ కావచ్చు, అమాక్సిసిలిన్ కావచ్చు, సెఫురాక్సిన్ కావచ్చు, ఇటువంటి యాంటీబయాటిక్స్ అనేది సింగిల్ యాంటీబయాటిక్ అనేది రాయడం జరుగుతుంది. దీనికి తోడుగా ఒక యాంటాసిడ్, అంటే వాళ్ళకి వామిటింగ్ సెన్సేషన్ కానీ, అంటే ఫీవర్ వస్తే డైజెషన్ సిస్టమ్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఫీవర్ వస్తే శరీరం ఇప్పుడు ఫుడ్ తీసుకోదు, తీసుకోకపోతే వాళ్ళకి ఆకలి వేయడం జరుగుతుంది. అందుకొరకు ఒక యాంటాసిడ్ అనేది రాయడం జరుగుతుంది. అది ప్యాంటోప్రజోల్ కావచ్చు, రబిప్రజోల్ కావచ్చు, ఒమెప్రజోల్ కావచ్చు, చాలా రకాల లేటెస్ట్ సుపీరియర్ ఎస్మోప్రోజల్ కావచ్చు, ఇవంటి ఇవ్వడం జరుగుతుంది. దీనికి తోడు వీక్నెస్ ఉంటుంది కనుక ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి తోడు సిరప్స్ కావచ్చు, ఎంజైమ్ సిరప్లు, డైజెషన్ ఎక్కువ కావడానికి ఎంజైమ్ సిరప్లు, ఈ విధంగా ప్యాటర్న్ ఉంటుంది.
అయితే ఇవన్నీ ఒక డాక్టర్ అనే అతను ప్రైమర్లీ ఎగ్జామినేషన్, తన కండిషన్, తన వెయిట్, అదర్ కాంప్లికేషన్, తనకి ఏమన్నా ప్రీవియర్గా డిసీజెస్ ఏమైనా ఉన్నాయా, కిడ్నీ ప్రాబ్లం కానీ, లివర్ ప్రాబ్లం కానీ, ఏదైనా ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం కానీ, ఇంకేదైనా ఉన్నదాని దానిపైన ఈ విధంగా రాస్తూ ఉంటారు. ఈ విధమైన ప్యాటర్న్ ఉంటుంది కనుక మీరు డైరెక్ట్గా మాత్రం వాడకండి, ఎన్ని చెకప్ల తర్వాతనే యూజ్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ ఇదివరకు చెప్పిన ఎటువంటి ప్రాబ్లం లేదు, నార్మల్గానే ఉంది, అన్నీ ఉన్నట్లయితే ఫస్ట్ ఒక dolo six fifty తీసుకోండి. తీసుకున్న వాళ్ళే ఒక వన్ డే యూజ్ చేయండి. ఫీవర్ ఒకవేళ కంట్రోల్ అవుతుంది, కొద్దిగా లైట్గా ఇన్ఫెక్షన్ అనిపించినట్లయితే దానికి తోడు ఒక యాంటీబయాటిక్, సింగిల్ యాంటీబయాటిక్ సెఫిక్సిమ్ తీసుకోవచ్చు, అడాల్ట్స్ ఓన్లీ. దీంతో పాటుగా ఒకటి యాంటాసిడ్ ప్యాంటాప్రోజల్ తీసుకోవచ్చు. దీంతో ఒకటి మల్టీవిటమిన్, దీన్ని కూడా తీసుకున్నట్లయితే ఎనర్జీ ఉంటుంది. ఈ విధమైన మెడిసిన్ ఒక టూ డేస్ యూజ్ చేయండి. అంటే Dolo six fifty six hours ఒకసారి లేదా three times day, cefixime morning evening, pantoprazole before fasting, మరియు ఈ మల్టీవిటమిన్ డైలీ ఆఫ్టర్నూన్ ఒక టూ త్రీ డేస్ యూజ్ చేయండి. మీకు ఎటువంటి కాంప్లికేషన్ అనిపించకపోతే తగ్గిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది. ఒక ఎనర్జెటిక్ పర్సన్ అంటే ఇదివరకు ఏ డిసీజ్ లేదంటే వాళ్ళ తగ్గిపోతుంది. ఇదివరకు వేరే మెడిసిన్ యూజ్ చేస్తున్నాం అన్నప్పుడు ఈ మెడిసిన్ యూజ్ చేయకండి. ఓకే ఫ్రెండ్స్, ఏ మెడిసిన్ అయినా యూజ్ చేసే ముందు కొద్దిగా అవగాహన అనేది పెంచుకొని యూజ్ చేయండి, ఎందుకంటే ఇది శరీరానికి సంబంధించింది. ఓకే, మీకు ఇది ఎలా అనిపించింది వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. జస్ట్ అవగాహన అవగాహన కొరకు చెప్పడం జరిగింది. Thank you for watching.